Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని విధంగా రైతుల ఖాతాల్లోకి 15,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనేది మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళకు కూడా పక్కనే షేర్ బటన్ ఉంటుంది, షేర్ చేసేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రైతులు ఎవరైనా సరే వారందరికీ కూడా మనకు ధాన్యం ఎవరైతే ప్రభుత్వానికి అమ్మారో ఈ ధాన్యానికి సంబంధించి మనకు దాదాపు 1900 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ 1900 కోట్ల రూపాయలను కూడా మనకు ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసిన వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక వారు అంటే అమ్మినటువంటి పంటను బట్టి, అమ్మినటువంటి ధాన్యాన్ని బట్టి మనకు 500 రూపాయల బోనస్ కూడా చెల్లిస్తామని చెప్పడం జరిగింది. ఇక 500 రూపాయల బోనస్ కూడా చెల్లించే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. మీకు ఈ డబ్బులు అయితే జమ చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేస్తారండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోవాలని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఈ విధంగా రైతులకైతే మనకు డబ్బులు అయితే వేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.